హాయ్ అండి, ఈరోజు శుక్రవారం కదా, పెడనలో అయితే ఫిష్ మార్కెట్ పెడతారు. అంటే ఎండి చేపల మార్కెట్ అనమాట. వీళ్ళు ప్రతి శుక్రవారం పెడతారు, డైలీ పెట్టరు. మార్కెట్కి అయితే ఆంటీ, నేను, మా అమ్మ కలిసి అయితే వెళ్ళామన్నమాట. అయితే రేట్లు అయితే బేపచ్చంగా చెప్తున్నారు. ఆ డబ్బా వచ్చేసి వంద రూపాయలు అలా చెప్తున్నారు. చేపలు కూడా పండు కప్ప, రొయ్యలు, గురకలు, మెత్తళ్ళు, సేవడాలు అవన్నీ చాలా రకాల చేపలు అయితే ఎండపెట్టినవి అయితే అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చొప్పున అమ్ముతున్నారు. పెద్ద ఈ ఎండు రొయ్యలు వచ్చేసి డబ్బా వంద రూపాయలు అని చెప్పి అంటున్నారు. మేమైతే యాభై ఇమ్మన్నా అడిగామన్నమాట, ఇవ్వలేదు. చూడండి ఇక్కడ ఎన్ని రకాల చేపలు అయితే పోసుకుని అమ్ముతున్నారో. ప్రతి శుక్రవారం ఇలాగ మార్కెట్ అని పెడతారనమాట. ఇంకా లాస్ట్కి వీళ్ళు కూడా మాకు బేరం అయితే కుదరనీయలేదనమాట. వెనకమాల ఆవిడ కూర్చుంది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎండు రొయ్యలు అయితే తీసుకున్నాం అనమాట. ఎండు రొయ్యలు కాదు, మెత్తళ్ళు అయితే తీసుకున్నాము. ఆంటీ గారు యాభై రూపాయలు, నేను యాభై రూపాయలు తీసుకున్నాము. అక్కడ నుంచి కొంచెం పక్కకు వచ్చాక మామ దగ్గర అయితే ఎండు రొయ్యలు అయితే తీసుకున్నాం. తర్వాత పండు కప్ప ముక్కలు అయితే బాగున్నాయి అనమాట. అవి అక్కడ చివరిన కనిపిస్తున్నాయి కదా, అవైతే తీసుకున్నాం. పోగు వచ్చేసి నూట యాభై రూపాయలు అలాగా రెండు వందలు అలా చెప్తే మేమైతే రెండు పోగులు కలిపి నూట యాభై రూపాయలు తీసుకున్నాం. ఆ బేషనీలో కనిపిస్తున్న ముక్కలే అనమాట. అవైతే తీసేసుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట.